పాత ఎఫ్ఎంబీల ప్రకారమే సర్వే నిర్వహించాలని మోపిదేవి లంక గ్రామ పంచాయతీ సర్పంచ్ మోర్ల జ్యోత్స్న అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో సోమవారం నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమంలో తహసీల్దార్ ముప్పిరిశెట్టి హరిహరనాథ్ కు సర్పంచ్ జ్యోత్స్న వినతి పత్రాన్ని అందజేశారు. సర్పంచ్ జ్యోత్స్న తెలిపిన వివరాల ప్రకారం గతంలో తమ ఫిర్యాదు మేరకు మోపిదేవి లంక గ్రామ పంచాయతీలో సర్వే నిర్వహించినట్లు తెలిపారు. ఆ సర్వేలో నూతనంగా అప్డేట్ కాబడిన ఎల్పీఎం నంబర్లను అనుసరించి జరుగుతుందన్నారు. పాత ఎఫ్బీఎంలను నూతన ఎల్పీఎంతో సరిపోల్చినప్పుడు అధిక వ్యత్యాసం వస్తున్నట్లు తెలిపారు. దీని ప్రకారం ప్రభుత్వ భూమి తగ్గుతుందన్నారు. ఆశ్చర్యకరంగా ఎఫ్బీఎంలతో కొత్త ఎల్పీఎంలను పోల్చినప్పుడు దాదాపు ఐదు నుంచి పది సెంట్ల వ్యత్యాసం వస్తుందని అర్జీలో పేర్కొన్నారు. తదుపరి మోపిదేవి లంక గ్రామంలో సర్వే నిర్వహించు నాటికి అర్జీలో తాము పేర్కొన్న అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వ్యత్యాసాలు లేకుండా సర్వే సజావుగా సాగే విధంగా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ హరిహరనాథ్ సర్పంచ్ మోర్ల జ్యోత్స్న కోరారు.